హలో ఫ్రెండ్స్, మన గోవుల చెరువు దగ్గర కొద్ది ముందర పక్క అనంతపురం ఊరుంది. ఈ ఊర్లో ఉండే మన గంగమ్మ తల్లి దగ్గరికి వచ్చాము చూడండి. ఇది రాజగోపురము. టెంపుల్ ఎదురు స్వామి ఉన్నాడు చూడండి. ఈ స్వామి ఏమంటారో నాకు తెలీదు. ఇప్పుడు మనం టెంపులే వెళ్తున్నాము చూడండి. ఇదిగో గంగమ్మ తల్లిని చూడండి. స్టార్టింగ్ ద్వారానికే. శ్రీ శ్రీ అనంతపురం గంగమ్మ తల్లి దేవస్థానం. ఇలా భక్తులంతా బాణాలు తీసుకొని వస్తున్నారు. ఇది గుడి. గుడి ఆలయం లోపల ఆవరణం చూడండి. ఇది బయటకు వచ్చే బయటి గుడి వెనపక్క దావా. గుడి బ్యాక్ సైడు. ఇక్కడ టెంకాయ కొట్టే స్థలము. ఇక్కడ వచ్చేసి అమ్మవారి అభిషేకం లడ్డు ప్రసాదము రెండు వచ్చి 50 రూపాయలు. ఇది గంగమ్మ తల్లి పాదాలు, త్రిశూలము, ధ్వజస్తంభం. ఇక్కడ అమ్మవారి అవతారం చూడండి. టెంపుల్. భక్తులు చూడండి.
అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో మార్చి 1, 2న జరిగినటువంటి శ్రీ శ్రీ అనంతపురం గంగమ్మ తల్లి జాతర చాలా అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఇలా ఈ గంగమ్మ జాతర ఇంత వైభవంగా జరగడానికి ముఖ్య కారణం మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే వారి సోదరులు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రత్యేక రివ్యూలు పెట్టి ఆఫీసర్లతో అందరితో కూడా మీటింగులు పెట్టి వారి అందరి సమన్వయంతో ఈరోజు గంగమ్మ జాతర ముగియడం జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా, ముఖ్యంగా పోలీస్ వారికి, అలాగే ఆర్డబ్ల్యూఎస్ వారికి, అలాగే కరెంటు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా పోలీసు వారు చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే భక్తులు ఇక్కడికి దాదాపు 5 లక్షల మంది భక్తులు రావడం జరిగింది. ఈ 5 లక్షల మందికి కూడా ఎటువంటి నీటి అసౌకర్యం కలగకుండా నీటిని కూడా ఏర్పాటు చేయడం, ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేయడం ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చాలా ముందంజలో ఉన్నారు. అలాగే కరెంటు విషయానికి వస్తే కరెంటు వాళ్ళు కూడా ఎక్కడా కూడా 24 అవర్స్ కరెంట్ ఇచ్చి వాటర్ సప్లైకి తోడ్పడినారు. అలాగే శానిటేషన్ విషయంలో కూడా చాలా నీట్గా చేయడం జరిగి ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఏర్పాట్లు కూడా మా మంత్రివర్యులు చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ యొక్క జాతర జరగడం జరిగింది. అలాగే వారి ఆధ్వర్యంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచినటువంటి విషయాలు రెండు చెప్పుకోవాలి. ఏంటంటే జబర్దస్త్ ప్రోగ్రాము, అలాగే మండిపల్లి సోదరుల ఆధ్వర్యంలో క్రాకర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు జాతరకు హైలైట్గా చెప్పుకోవచ్చు. భక్తులందరూ కూడా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం మా గంగమ్మ తల్లి కాబట్టి అందరికీ ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా పేరు మదన్ మోహన్ అండి. మాది ఈ గ్రామమే, లక్కిరెడ్డిపల్లి మండలం, ఈ గ్రామస్తుడినే నేను. అవును. అలాగే ఈ జాతరకు మరొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాందినీ బండ్లు. ఈసారి కూడా దాదాపు 40 నుంచి 50 చాందినీ బండ్లు రావడం జరిగింది. అలాగే ఇక్కడ కుర్నూతల అమ్మవారు వచ్చినప్పుడు మహిళలందరూ కూడా పిల్లల కోసం కానీ వారి యొక్క ఆరోగ్య బాగోగుల కోసం కానీ వరపడడం జరుగుతుంది. వారందరి కోరికలు కూడా తీర్చడం జరుగుతుంది. ఈ అమ్మవారి ముఖ్య ఉద్దేశం పిల్లలు లేని వారికి ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని ఇవ్వడం చాలా ఆనందంగా మేము భావిస్తుంటాం. ఈ గ్రామస్తులైతేనేమి రాయలసీమ నలుమూలల నుంచి కూడా లక్షలాది మంది తరలి వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది.
ఈ పిల్లలు లేని వాళ్ళు వరపడతారు కదా, వీళ్ళందరూ కూడా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అమ్మవారి దర్శనానికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా పిల్లలతోనే మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటారు. అంత నమ్మకమైనటువంటి మా గంగమ్మ తల్లి, చల్లని సత్యమైన తల్లి మా గంగమ్మ తల్లి.
సత్యం తల్లి,
దానికోసమే ప్రతి ఒక్కరు కూడా వరపడడం జరుగుతుంది. ఆరోగ్యం బాగలేని వాళ్ళు కూడా మా వచ్చే సంవత్సరానికి మంచి సంపూర్ణ ఆరోగ్యంతో వచ్చి మళ్ళీ దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ టెంపుల్ దగ్గర వచ్చి వాహన పూజలు చేస్తారు చూడండి. వాహన పూజలకు స్పెషల్ ఈ టెంపుల్.